ప్రస్తుతానికి మనం విశాఖపట్నంలో ఉన్న ఏదైతే మరి జనసేన కార్యాలయం ఉందో, మరి కార్యాలయంలో ప్రత్యేకంగా ఈరోజు విలేకరుల సమావేశం అంటే పత్రికా సమావేశం జరిగింది. పత్రికా సమావేశంలో ఏదైతే ఎన్డీపీఎస్ అలాగే ఎన్సీఆర్బి మీద అనేకమైన మరి వాదనలు వచ్చాయి. మరి విషయం ఏంటంటే మొన్న రీసెంట్గా కొండారెడ్డి ఏదైతే మరి దాని విషయంలో మరి స్టూడెంట్ లీడర్గా ఉంటూ ఈ డ్రగ్స్ విషయంలో మరి ఆయన పేరు వెలువడిందో, మరి ఆ విషయాల మీద మరి ప్రత్యేకంగా మనతో మాట్ మాట్లాడడానికి మరి సీనియర్ నాయకులు మరి మన మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఏం జరుగుతుంది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో, రెండు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈ యొక్క సమస్య నెలకొంది. అంటే డ్రగ్స్ మీద ఎక్కువగా కంటిన్యూ అవుతుంది. ఈరోజు ఎందుకు అలా జరుగుతుంది? మరి కొండారెడ్డి గారి పేరు రీసెంట్గా వెలువడింది, కారణాలు ఏంటి?
ప్రస్తుత ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు అప్పుడు యువగళం అనే పేరుతోటి స్టేట్ వైడ్ క్యాంపెయిన్ ఏదైతే చేశారో ఆ క్యాంపెయిన్లో ఆయన చాలా క్లియర్గా గాంజా వద్దు బ్రో అనే క్యాంపెయిన్ కూడా దాంతోపాటు సైమల్టేనియస్గా ఆయన తీసుకుని వెళ్ళారు. అది ఎంత కూడా యువతలోనే ఆ రోజు ఆయన స్టేట్ వైడ్ చేసే క్యాంపెయిన్లో ఆయన తాలూకా వాదన ఏదైతే ఉందో చాలా క్లియర్గా పటిష్టంగా ఉంది. ఆయన ఎప్పుడైతే అధికారంలో మీకు రాగానే మత్తు పదార్థాలు, ఈ గాంజా ఏదైతే ఈ నార్కోటిక్స్ ఉన్నాయో ఇది రాష్ట్ర వ్యాప్తంగా యువతనన్నింటినీ కూడా మత్తు బానిసలను చేసి వాళ్ళని అసలు రాష్ట్రంలోని ఏ అన్యాయాలు జరుగుతున్నా కూడా ప్రశ్నించలేని స్థాయిలోని యువత ఉన్నారని చెప్పేసి వారిని గుర్తించి మేము అధికారంలో రాగానే గాంజాని మేము నిర్మూలిస్తామని చెప్పి ఆ రోజు ఆయన చేసిన వాదనలోని భాగ్యంగానే ఈ రోజు పోలీసింగ్ ఏజెన్సీస్ ఉన్న ఇలాంటి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ అన్నిటికీ కూడా వాళ్ళు బలోపేతం చేసి ఈగలు, special task force, special investigation teams అన్నిటినీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఎంక్వైరీలు చేయించి ఇన్వెస్టిగేషన్లు చేసి ఇలాంటి రాజకీయ ముసుగులో ఉండే ఎవరైతే గాంజాలు వాడి గాంజాలను అలవాటు చేసే రాజకీయ నాయకులు ఉన్నారో వీరందరినీ కూడా ఈరోజు బా అందరినీ కూడా కోర్టు మెట్లు ఎక్కించే పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం చేస్తుంది అనేసి అనుకుంటున్నాం. అందుకనే మేము విద్యార్థి నాయకులుగా, విద్యార్థి సంఘాలుగా మేము ఈ ప్రభు ఈ ప్రభుత్వానికి మనసారా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరియు చేయకుండా కేవలం ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళని పట్టడమే కాకుండా విద్యార్థుల్లో చైతన్యం పడేలాగా, విద్యార్థుల్లో అవేర్నెస్ వచ్చేటట్టుగా వారిని ఇలాంటి ఎన్నో ఇన్నోవేటివ్ కార్యక్రమాలు చేసి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండే స్టూడెంట్స్ కానీ, లేకపోతే బయట ఉండే స్టూడెంట్స్ కానీ, లేకపోతే యువతను కానీ ఇటువంటి కార్యకలాపాల్లో వాళ్ళు రాకుండా వాళ్ళని డైవర్ట్ చేసే విధంగా ఇంకెన్నో కార్యక్రమాలతో ప్రభుత్వం ముందుకు వస్తుందని మేము అందరం కూడా ఎదురు చూస్తూ ఒక మంచి భావంతో మేము ఈ ప్రభునందన ప్రభుత్వాన్ని అభినందిస్తున్నామండి.
మా నా పేరు బొత్స ప్రవీణ్ కుమార్ అండి. నేను టీఎన్ఎస్ఎఫ్ ఆంధ్ర యూనివర్సిటీ అధ్యక్షుని సార్.
ప్రవీణ్ గారు, అంటే స్టూడెంట్ లీడర్గా ఎప్పటి నుంచో మీరున్నారు, ఈరోజు లాక్ కూడా వన్ ఆఫ్ the ప్రెసిడెంట్గా ఉన్నారు ఆంధ్ర యూనివర్సిటీకి. అంటే మీ అనుభవాల ప్రకారంగా అసలు డ్రగ్స్ అనేవి ఎందుకు ఇవి ప్రభావితం అవుతున్నాయి, దాని కారణాలేంటి, దానివల్ల విద్యార్థులు మీరే చూస్తున్నారు రైడ్లకు వెళ్ళి అవి ఇన్స్టాగ్రామ్లో పెట్టి మళ్ళీ పోలీస్ కేసులకు కూడా ఇరుక్కుంటున్నారు, కొందరైతే చనిపోతున్నారు కూడా. అంటే తల్లిదండ్రులకు కూడా ఇక్కడ క్షోభ అంటే మిగులుస్తున్నారు. దీని అందరికీ కారణం అంటే మూలాలు మనకు తెలుసు, దాని మూలాలు తవ్వితే బాగుంటుంది కదా, ఇవన్నీ కాకుండా అంటే దానికి మీరేమంటారు
సార్? అంటే డ్రగ్స్ అనేది ఏదో ఈ మధ్య ఈ మధ్యకాలంలో వచ్చే సమస్య కాదు కదా సార్. ఎందుకంటే ఇది ఒక చాలా కాంటెంపరరీ అండ్ ఇంకే సోషో ఎకనామికల్ ఇష్యూ ఇది. ఎందుకంటే డ్రగ్స్ అనేది ఎలాగా ఒక యువతకి ప్రత్యేకంగా ఎలా అట్రాక్ట్ అవుతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి పేరెంటల్ కేర్ నుంచి దూరం అవడం వల్ల. ఇప్పుడు ఉండే ప్రస్తుత పరిస్థితుల్లోని అప్పుడు తాలూకా ఫ్యామిలీ ఇన్స్టిట్యూషన్స్ మన కల్చర్లో ఏదైతే ఈ ఫ్యామిలీ అనుబంధాలు ఇవన్నీ ఉండే అవన్నీ మెల్లమెల్లగా మారిపోవడం వల్ల పేరెంటల్ కేర్కి చలవ తర్వాత ఈ హ్యూమన్ రిలేషన్స్ మధ్యన దూరం పెరిగి మనుషులు ఐసోలేట్ అయిపోయి వాళ్ళు ఏం చేయాలో తెలియక మెల్లమెల్లగా చిన్న చిన్నగా ఈ మత్తు పదార్థాలను తీసుకోవడం, అది వాళ్ళకి ఒక పెద్ద స్థాయిలోనే ఒక ఎడిక్షన్ అయిపోతుంది. ఎప్పుడైతే అది ఎడిక్షన్ అయిపోతుందో ఒక యువత కానీ యువకుడు కానీ ఎవరైనా వాటికి ఎడిక్ట్ అయ్యాడో వాడు అందులో బానిసగా చేరిపోయి వాడికి ఇంకేంటంటే వాడికి ఇంకా సొంతంగా కాన్షియస్ మైండ్ అనేది కాన్షియస్ మైండ్ అనేది పోయి వాడికి ఉండే లైఫ్ మీద వాడికి ఉండే డ్రీమ్స్ కానీ లైఫ్ మీద ఉండే వాడికి ఆశ కోరికలు ఇవన్నీ పోయి ఇంకా బానిసల్లోనే ఆ బానిసత్వంలోనే వాడు మిలిగిపోతున్నాడు. కాబట్టి అంటే ఇది ప్రైమ్ కాజ్ అది అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కాబట్టి అధికారంలో ఉండే ప్రభుత్వాలు వీటి పట్ల ప్రత్యేకమైన దృష్టి పెట్టి అసలు ఎలా ఈ గాంజా ఎక్కడ పండిస్తున్నారు, ఎక్కడ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వీటన్నిటిని మేము అరికట్టాలి అని చెప్పేసి ఏమైనా కొత్త స్థాయి ఇన్నోవేటివ్గా వాళ్ళు ఎంక్వైరీలు చేసో లేకపోతే పట్టుపడ్డో వాళ్ళన్నింటినీ నిర్మూలిస్తే అప్పుడు వీటికన్నిటికీ కూడా ఒక ప్రత్యేక ఒక పర్మనెంట్ సొల్యూషన్ అన్నీ వస్తుంది. కేవలం మన రాష్ట్రంలోనే కాదు, బయట రాష్ట్రంలో కూడా గత ఐదేళ్ళలో చూస్తే మనం పోర్ట్లోనే అతి ఎక్కువ రెండు వేల టన్నుల తాలూకా డ్రగ్స్ ఒక షిప్మెంట్ అనేది మన వైజాగ్లో మనం పట్టుబడ్డాం. అంటే అంత దారుణం. ఇప్పుడు ఏ అధికార పార్టీ అండ లేకుండా, అధికార పార్టీ దా అండదండ లేకుండా అంత పెద్ద స్థాయిలోని ఒక షిప్ అనేది పట్టుబడదు. అది కూడా దాని గురించి కూడా ప్రత్యేకమైన ఎలిగేషన్స్ వచ్చాయి. నేను ఈ ప్రభుత్వానికి కోరేది ఏంటంటే మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ అప్పుడు జరిగిన సంఘటన వెనకతలు కూడా ఉండేవాళ్ళు ఎవరున్నారో వారందరినీ కూడా తీసుకొచ్చి ఈరోజు కోర్టు మెట్లు పెట్టి వాళ్ళందరికీ కూడా కఠినమైన శిక్ష విధించాలని చెప్పి మేము విద్యార్థి సంఘాలుగా కోరుతున్నామండి.
వినోద్? అంటే ఈ విషయాల మీద చర్చించడానికి మనతో పాటు మరి టీఎన్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో, మరి సీనియర్ నాయకులు ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే మెయిన్ యువత బాగుపడుతుంది? మెయిన్ డ్రగ్స్ నుంచే మొదలవుతుంది. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్నారు లేదు, ఎక్కువ గాంజా కేసులు, చిన్న పిల్లలు అంటే మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ వన్ ఏజ్లో చిన్న పిల్లలు బైక్ రైడింగ్ చాలా దారుణంగా చేయడం, ముగ్గురు నలుగురు ఎక్కడం, వాటి మీద మళ్ళీ అనుకోవడం చనిపోవడం కూడా జరుగుతుంది. కుటుంబాలకి శోభ మిగిలిస్తున్నారు. రెండోది ఏంటంటే వీళ్ళే మళ్ళీ ఈ చైన్లు దొంగతనం చేయడం, మళ్ళీ రాబరీలు చేయడం ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే వీటన్ని కారణాలు, ఇవన్నీ అరికట్టాలంటే ఏం చేస్తే ఈ యొక్క పరిస్థితులు మారుతాయి?
అందరికీ నమస్కారం. నా పేరు ఎంఎస్ రఘుతేజ, నేను ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిని.
మీరు
ఇప్పుడు ఈ సమస్య అనేది ఒక సోషల్ కాజ్గా మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలామంది హెల్మెట్లు, చిన్నపిల్లలు కూడా అండర్ ఏజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవింగ్ చేయడం, లేకపోతే పేరెంట్స్ అదుపాజ్ఞలో లేకుండా వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం. ఇప్పుడు ఏంటంటే with rapid advancement of technology people ఏంటంటే కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవడం, అలాగే సోషల్ మీడియాని ఎక్కువ వినియోగించడం వల్ల వాళ్ళకి వాళ్ళ యొక్క హక్కులు, ఎందుకంటే లా పరంగా వాళ్ళ హక్కులు వాళ్ళకి అవేర్నెస్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు మిగతా అంశాలు చాలా చిన్నగా చూస్తారు. వాళ్ళ హక్కులు వాళ్ళు తెలిసినప్పుడు they will be aware of their rights and they will fight for what is due for them. అందువల్ల ఈ పిల్లలు ఎప్పుడైతే వాళ్ళ పేరెంట్స్ యొక్క అదుపాజ్ఞలు కోల్పోయి వాళ్ళైతే సొంతంగా ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటున్నారో వాళ్ళ మీద ఫస్ట్ ఫ్యామిలీలో వాళ్ళ మీద ఒక నజర్ ఉండాలి, ఒక కేరింగ్ ఉండాలి. ఇంకో ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే సొసైటీలోకి ఎంటర్ అవుతున్నారో సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పట్ల వాళ్ళకి పూర్తి స్థాయిలో అవగాహన కలిగించే కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే వివిధ కార్యక్రమాలు, సోషల్ యాక్టివిటీస్, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటే నషా ముక్త్ భారత్ అనే ఒక మంచి బృహత్తరమైన మెసేజ్ ఓరియంటెడ్ డ్రగ్స్ తగ్గించడానికి, ప్రజల్లో అవగాహన పెంచడానికి, విద్యార్థి స్థాయి నుంచి వాళ్ళకి ఈ మత్తు పదార్థాల యొక్క ఒక బ్యాడ్ ఎఫెక్ట్స్ తెలియజేయడానికి అనేక విధంగా రా చేయబడుతుంది. అదే రాష్ట్ర స్థాయిలో చూస్తే ఈగల్ టీమ్స్, ఒక స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ తయారు చేసి ఎక్కడైతే డ్రగ్స్ జరుగుతున్నాయో వాళ్ళని కొన్ని గంటల వ్యవధిలోనే, మీరు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కొన్ని గంటల వ్యవధిలోనే వాళ్ళని గుర్తించి వాళ్ళకి సరిగ్గా చట్టానికి వాళ్ళకి బాధ్యులు చేసేలాగా ఈ చర్యలు తీసుకుంటారు. అందువల్ల ఒక ఈ డ్రగ్స్ యొక్క అవేర్నెస్ తగ్గించాలంటే ఒక అఫెండింగ్ అథారిటీ, అఫెండింగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిపీటెడ్ అఫెండర్స్ కాకుండా, అంటే ఒకసారి దొరికేసి ఏదో పోలీస్ స్టేషన్లో పెట్టేసి వాళ్ళని ఏదో మందలించేసాం, ఎవరో రాజకీయ నాయకుల చేత ఫోన్లు చేపించేసి, గత ప్రభుత్వంలో ఐదేళ్లు ఇదే జరుగుతూ వచ్చింది. ఎందుకంటే మా నాయకుడు మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, దందా మాది, ప్రభుత్వాన్ని బెదిరిస్తాం లేదా పోలీసులను బెదిరిస్తాం అన్న ఉద్దేశంతోనే ఒక డ్రగ్స్ యొక్క విచ్చలవిడిగా సామ్రాజ్యాన్ని వైజాగ్లో సృష్టించి విద్యార్థుల భవిష్యత్తుతోటి, అలాగే తల్లిదండ్రులు పిల్లల మీద పెట్టుకున్నటువంటి కోటి ఆశలకి చాలా ఇబ్బంది పెట్టేలాగా వీరు చర్యలు తీసుకున్నారు. అందువల్ల ఎప్పుడైతే సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతాయో ఈ డ్రగ్స్ యొక్క ఒక కాజ్ అండ్ ఎఫెక్ట్ రెండు గుర్తించి వాళ్ళకి ఫస్ట్ టైం అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకి సరైన రీహాబిలిటేషన్ సెంటర్స్లో వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి దానికి డ్రగ్స్ యొక్క పర్యవసనాలు ఏమి ఉంటాయి, ఎట్లా ఉంటాయి, అటువంటి అంశాలన్నీ వాటికి అవగాహన కలిగించి ఇలాంటివన్నీ చేసినప్పుడు వాళ్ళకి పిల్లలకి ఈ డ్రగ్స్ యొక్క చెడు పర్యవసనాలు తెలిస్తే దాని పట్ల దూరంగా ఉంటారు.
రైట్ రవి గారు, మీ యొక్క వాయిస్ ఏదైతే ఉందో చాలా క్లారిటీ, ఆ క్లారిటీ అంటే మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా విలువైనదే. అంటే అది మేలిమి బంగారం కన్నా ముఖ్యమైనదని చెప్పాలి. అంటే నేనేమంటున్నది ఏంటంటే ఈ మూలాలు ఏవైతే ఉన్నాయో అంటే ఈ అమ్మకాలు, మూలాలు అంటే అమ్మకాలు ఎక్కడైతే అమ్మకాలు జరుగుతున్నాయో, ఇప్పుడు ఇప్పుడు శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నట్టు ఎన్సీఆర్బి దాంట్లోనే దగ్గర దగ్గర ఐదు వందల పైగా కేసులు ఉన్నాయి. మరి ఎన్డీపీఎస్ కేసులు అయితే మరి కోకొల్లలు, ఈరోజు కోర్టులను చూస్తే మరి కేసులు అవే. మరి మూలాలు ఏవైతే అమ్మకాలు ఉన్నాయో ముందు అవి క్లోజ్ చేస్తే ఇవన్నీ ఉండవు కదా. మన లోకేష్ బాబు గారు ఎవరైతే యువగళం మరి అధ్యక్షులు ఉన్నారో ఆయన ఒకటే మాట అన్నారు, బ్రో డ్రగ్స్ వద్దన్నారు, మంచి మాట ఆడారు. మరి ఆ మాటకి ఈ మూలాలు క్లోజ్ చేస్తే సరిపోతుంది కదా.
అవునండి, ఇప్పుడు ముఖ్యంగా ఒక ఛాలెంజ్ ఏంటంటే లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి ఇప్పుడు మూలాలను గుర్తించడమే అతిపెద్ద సవాల్గా మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు సైబర్ క్రైమ్ అనే అంశం తీసుకుంటే మనం సైబర్ క్రైమ్లో the jurisdiction of the cyber crime is very vast. దాన్ని మనం ఎక్కడ జరుగుతుంది ఏంటి అనే అంశాన్ని పూర్తి స్థాయిలో కనిపెడితే దాని యొక్క అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవచ్చు. కానీ ఈ డ్రగ్స్ కూడా ఒక అన్ఆర్గనైజ్డ్ నెట్వర్క్ లాగా డార్క్ వెబ్ అనే ఒక భయంకరమైన వెబ్సైట్ యొక్క సిరీస్ అది వాడి వీళ్ళు డార్క్ వెబ్లో కూడా వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారంటే చూడండి ఎంత స్థాయికి డ్రగ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ పంపించడం అవన్నీ చేస్తున్నారంటే డార్క్ వెబ్లో ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. డార్క్ వెబ్లో మనకి దొరికింది, మనకు కనిపించే ఇన్ఫర్మేషన్ చాలా limited, tip of the iceberg అంటారు. అలాగే ఈ అనా ఆర్గనైజ్డ్గా వీళ్ళు నెట్వర్క్ మెయింటైన్ చేసి ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. నిఘా పెట్టి ఎవరెవరైతే ఫస్ట్ ఇక్కడ డ్రగ్స్ వల్ల ఎఫెక్ట్ అయ్యారు లేదా ఈ ఏరియాలో పలానా ఫ్రీక్వెంట్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, అలాంటివి మానిటరీ బెనిఫిట్స్ కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో లా ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీస్ ఏవైతే ఉన్నాయో ఇన్కమ్ ట్యాక్స్ అథారిటీస్తో కూడా వీళ్ళు సయోధ్య కుదుర్చుకుని ఆ ట్రాన్సాక్షన్స్ ఏం జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి అలాంటిది మనకి పూర్తి స్థాయిలో తెలుసుకుని, ఇదివరకు పూర్వం మనం అనేవాళ్ళం గోల్డెన్ ట్రయాంగిల్ అని చెప్పి థాయిలాండ్, మయన్మార్, ఈ బర్మా ఈ ఏరియాలో పూర్తి స్థాయిలో డ్రగ్ ట్రాఫికింగ్ ఎఫెక్టింగ్, అలాగే వాళ్ళు ఆ డ్రగ్స్ వల్ల వచ్చే అమౌంట్ను వాళ్ళు ఇన్సర్జెన్సీ అంటే మనలో మనకే గొడవలు పెట్టి మన మధ్య అశాంతిని సృష్టించి రాష్ట్రాన్ని దేశాన్ని అస్థిరపరిచే కార్యక్రమం కూడా చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ ఆర్గనైజ్డ్ నెట్వర్క్ యొక్క పర్యవసనాల ద్వారా మనం తెలుసుకున్నాం. అలాగా ఈ డ్రగ్స్ యొక్క పర్యవసనాలు ఒక స్టూడెంట్ ఎఫెక్ట్ అవుతున్నాడనో లేకపోతే ఒక సొసైటీ ఎఫెక్ట్ అవుతుందనో ఒక ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుందనో కాకుండా దేశం యొక్క భవితవ్యం ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు ఈవేళ డ్రగ్స్ తీసుకుంటారు, రేపొద్దున వాటికి బానిసలైపోయి ది ఎంతకైనా తెగించడానికి రెడీ అయిపోతారు. వాళ్ళకి ఇంకా ఫ్యామిలీ రిలేషన్స్ ఉండవు, ఎటువంటి సోషల్ రిలేషన్స్ ఉండవు. అలాంటివన్నీ వాళ్ళు పూర్తి స్థాయిలో విస్మరించి వాళ్ళు దేశానికి ఒక మాయని మచ్చగా తయారవుతున్నారు. అందువల్ల పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రగ్స్ వద్దు బ్రో అనడమో, లేకపోతే నషాముక్త భారత్ అనే క్యాంపెయినో, ఈగల్ టీమ్స్ అన్నవో ఇలాంటివి మనం పూర్తి స్థాయిలో మనం మనం చైతన్యపరుచుకుంటూ పూర్తి స్థాయిలో ఈ ప్రజా ప్రభుత్వ భాగస్వామ్యంతో వీళ్ళని మొత్తం డ్రగ్స్ అనే ఒక మహమ్మారిని కూకటి వేలుతో పెకలించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
రైట్ వినోద్, చాలా క్లారిటీగా మరి విద్యార్థి సంఘ నాయకులు అయితే ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే మూల పునాదులు వీళ్ళే. ఇక్కడి నుంచే రాజకీయాలు మొదలవుతాయి, కళాశాలల నుంచే ఈ రాజకీయాలు మొదలవుతాయి. అలాంటి రాజకీయాలు మరి మొదలయ్యే ఈ యొక్క విద్యా సంస్థల కళాశాలలు ఏవైతే ఉన్నాయో మరి ఏయూ నుంచి మరి ప్రవీణ్ గారు అయితేనేమి, అలాగే రవి గారు అయితేనేమి, మరి మరొకరైతేనేమి, వారైతే ఒకటే చెప్తున్నారు ముందు. ఎందుకనంటే ఇది అందరి బాధ్యత, ఇది ఏ ఒక్కరి బాధ్యత అని తోసి ఎవరి మీద తోసేయడానికి కాదు, లేకపోతే ఆ నపాన్ని ఎవరి మీద నెట్టడానికి కాదు. మరి ఏదైతే డ్రగ్స్ లేని భారతదేశంగా చూడాలని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా మరి ఈ గుట్కాలు అయితేనేమి, వాళ్ళ పాన్ పరగలు అయితేనే, కైనీలు అయితేనేమి, సిగరెట్లు అయితేనేమి, ఈ యొక్క చుట్టా బీడీలు అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి కూడా కంపల్సరీ ఇవన్నీ క్లోజ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, అలాగే మరి మనం కూడా సమాజంలో ఒక ప్రథమమైన వ్యక్తులుగా ఉన్నాం కనుక మరి విషయం మీద అవేర్నెస్ బాధ్యత మనకు కూడా ఉందని, అలాగే మరి ఎన్డీపీఎస్, ఎన్సీఆర్బి, అలాగే మరి ఎవరైతే అధికారులు ఉన్నారో మరి అలాగే దాంతోపాటు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇటు లోకేష్ బాబు గారు కానీ, అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారిని వీరు కూడా తీసుకుంటున్న ఏవైతే చర్యలు ఉన్నాయో అవి అమోఘమని చెప్పాలని చెప్పి మరి ఏదైనా ప్రజలకు కూడా వీటికి దూరంగా ఉండాలని ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, ఆ విద్యార్థులు భవిత పోగొట్టుకోకుండా వారి జీవితాలు కాపాడుకునే దిశగా వారు అడుగులు వేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.